మరికొద్ది రోజుల్లో ప్రపంచం మొత్తం క్రిస్మస్ సెలబ్రేషన్స్ కు సిద్ధమవుతున్న నేపథ్యంలో పాలస్తీనా వాసులు మాత్రం బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. 14 నెలల కాలంగా ఇజ్రాయిల్ గాజా స్ట్రిప్ పై భీకర దాడులు చేస్తుంది. ఇజ్రాయిల్ క్షిపణి దాడుల కారణంగా అక్కడ భవనాలన్నీ నేలమట్టమయ్యాయి. అసలే శీతాకాలం, పైగా భూమిపైన ఉత్తరోగళం కావడంతో అక్కడ చలి విపరీతంగా పెరిగింది. దీంతో అక్కడి ప్రజలు శరణార్థి శిబిరాల్లో ఆశ్రయం పొందుతూ చలికి వణుకుతూ బిక్కుబిక్కుమంటున్నారు. కనీసం ఉండేందుకు జాగలేక ఇబ్బందులు పడుతున్నారు.
ప్రస్తుతం ప్రపంచం మొత్తం క్రిస్మస్, న్యూ ఇయర్ వేడుకలకు సిద్ధమవుతుండగా గాజా స్ట్రిప్ మాత్రం క్షిపణుల మోతలు, బాంబుల దాడులతో దద్దరిల్లుతోంది. ఓవైపు శీతాకాలం కావడంతో చలి, మరోవైపు ఆకలితో గాజా ప్రజలు అల్లాడుతున్నారు. గత ఏడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ మిలిటెంట్లు దాడి చేయడంతో అప్పటి నుంచి యుద్ధం మొదలైంది. 14 నెలలుగా ఇజ్రాయెల్ గాజాపై భీకర దాడులు చేస్తోంది. ఇప్పటికే గాజాలో ఇజ్రాయెల్ దాడుల కారణంగా 45,000 మంది ప్రాణాలు కోల్పోయారు. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. ఇజ్రాయెల్ క్షిపణులతో భవనాలన్నీ పూర్తిగా ధ్వంసమయ్యాయి. దీంతో అక్కడి ప్రజలు శరణార్థి శిబిరాల్లో తలదాచుకుంటున్నారు. బాంబు దాడుల నుంచి తప్పించుకోవడానికి చాలామంది ప్రజలు ఇళ్ల నుంచి కేవలం కట్టు బట్టలతో బయటపడ్డారు. కొందరు శిథిలాల నుంచి బట్టలు తెచ్చుకున్నారు. కానీ అత్యధిక శాతం పాలస్తీనియన్లకు ఆ అవకాశం లేకుండా పోయింది. చలికాలం రావడంతో ఒంటిని వెచ్చగా ఉంచే సరైన దుస్తులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చిన్నపిల్లల పరిస్థితి మరింత దారుణంగా ఉంది. కనీసం చెప్పులు కూడా కొనుక్కోలేని పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం యుద్ధం కారణంగా గాజా పూర్తిగా దెబ్బతింది. మొన్నటి వరకు అందిన మానవతా సాయం కూడా ఆగిపోవడంతో కనీసం తినేందుకు కూడా అక్కడి ప్రజలకు సరైన తిండి దొరకడం లేదు. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రస్తుతం ఒక కొత్త గుడారం $1000 వరకు ఉంటోంది. ఒక తాత్కాలిక షెల్టర్ వందల డాలర్లు ఖర్చవుతోంది. ఒక కొత్త దుప్పటి $100 వరకు ఉంటోంది. బట్టల ధరలు మరింత పెరిగిపోయాయి. ఒక లైట్ పైజామా ధర ఇప్పుడు $95, ఒక కోటు $100, ఒక జత బూట్లు $75. మరోవైపు చలి కాచుకోవడానికి సరిపడా ఇంధనం దొరకడం లేదు. 8 కిలోల గ్యాస్ ధర కూడా $72 చేరుకుంది. కలప ధర కొంచెం తక్కువే ఉంది. కానీ పునరావాస శిబిరాల్లో ఉన్న ఎవరి దగ్గర అంత డబ్బు లేదు. విపరీతమైన డిమాండ్ను తీర్చడానికి గాజా అంతటా సెకండ్ హ్యాండ్ దుస్తుల మార్కెట్లు వెలిశాయి. అక్కడ కూడా ధరలు ఎక్కువగానే ఉన్నాయి. చలికాలం కావడంతో అక్కడ ఫ్లూ, జలుబు సహా ఇతర వ్యాధులు వేగంగా ప్రబలుతున్నాయి. వెచ్చగా ఉంచేందుకు బట్టలు, ఇంధనం లేకపోవడంతో వారంతా చలికి వణుకుతున్నారు. దీంతో ఈ శీతాకాలం వ్యాధులు వారికి ప్రాణాంతకంగా పరిణమిస్తున్నాయి. పోషకాహార లోపంతో ఇప్పటికే అనేక మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. సాధారణ జలుబును సైతం అక్కడి ప్రజలు తట్టుకోలేక ఊరికనే జబ్బు పడుతున్నారు. మరోవైపు బాంబు దాడుల కారణంగా గాయపడిన వారితో హాస్పిటల్స్ నిండిపోయాయి. దీంతో వ్యాధులతో హాస్పిటల్స్కు వచ్చి ఖాళీ లేక కిందే పడుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఇక గాజాలో పరిశుభ్రత దాదాపు అసాధ్యంగా మారడంతో వ్యాధులు వేగంగా ప్రబలుతున్నాయి. చలి వాతావరణంలో సరైన విద్యుత్, ఇతర వసతులు లేక గుడారాల్లో నిర్వాసితులు సరిగా స్నానం చేయలేక తిప్పలు పడుతున్నారు. చివరకు చేతులు కూడా శుభ్రంగా కడుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు. అక్టోబర్ నుంచి గాజాలోకి వచ్చే అంతర్జాతీయ మానవతా సహాయం కూడా చాలా తగ్గిపోయింది. గాజా స్ట్రిప్ మొత్తం వినాశకరమైన కరువును ఎదుర్కొంటోంది. డిమాండ్ పెరిగి సరుకు రవాణా బాగా తగ్గిపోవడంతో ధరలు విపరీతంగా పెరిగాయి. ఒకప్పుడు గాజాలో కుటుంబాలకు జీవనాడి అయిన బేకరీలు ఇప్పుడు ముడి సరుకులు అందక మూతపడ్డాయి. ఒక రొట్టె దొరకడమే చాలా కష్టంగా మారింది. పిండి దొరికినా అది పురుగులు పట్టి ఉంటోంది. ఒకవేళ పురుగులు లేకుంటే అప్పటికే అది ముక్కిపోయి ఉంటోంది. దీంతో ప్రజలు ఇప్పుడు తకాయా అనే చారిటీ సూప్ కిచెన్లపై ఆధారపడవలసి వస్తోంది. ఉదయం 11 గంటలకు ఇవి తెరిచే సమయానికి పంపిణీ కేంద్రాల ముందు జనం క్యూ కడుతున్నారు. వేలాది మంది శరణార్థుల కుటుంబాలకు తమ పిల్లలను పోషించడానికి ఇవి తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. ప్రస్తుతం గాజాలో 2 లక్షల మందికి పైగా పిల్లలు పోషకాహార లేమితో బాధపడుతున్నారు. సరైన పౌష్టికాహారం లేక చిన్నారుల శరీరాలు ఎముకల గూడుల్లా తయారయ్యాయి. యుద్ధం ఎప్పుడు పూర్తవుతుందో తెలియక అక్కడి ప్రజలు భయపడుతున్నారు.